KTV న్యూస్కి స్వాగతం. తల్లికి వందనం పథకం అమలు కావడాన్ని హర్షిస్తూ రాయచోటిలో మంత్రి క్యాంప్ ఆఫీసులో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పుష్పాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు, కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి పంచిపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి ఒక్కొక్కటిగా ప్రజలకు చేరవేస్తున్నామని తెలిపారు. తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్రంలో 67 లక్షల మందికి 15,000 రూపాయల చొప్పున సుమారు 8,005 కోట్లు చెల్లించామని పేర్కొన్నారు. ఇది ఒక చరిత్ర అని, గత ముఖ్యమంత్రి అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి పట్టుమని 40 లక్షల మందికి ఇచ్చే పరిస్థితిలో లేదని ఎద్దేవా చేశారు.
బాబు, నువ్వు కొంచెం సైడ్ రా నాయన బాబు. చిన్న పిల్లోడు అడ్డం పెట్టేశాడు ఎవరో. చిన్న పిల్లోడు. भाई साहब, वो बच्चे क्या बाजू हटाओ। हाँ, उतार लिया।
యో యో బాబు, కొంచెం వెనక్కి పెట్టు ఫోన్.
విద్యా నారా చంద్రబాబు గారి నాయకత్వం! అందరూ చదవాలి అని చెప్పి ముందుకెళ్ళిన మన గౌరవ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! ఎల్లవేళలా ప్రజలకు అండదండలుగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం!
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం!
నా కొంచెం బిగ్ టీవీ నా.
అందరికీ నమస్కారం. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక శుభదినం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏమైతే హామీలు చెప్పారో ఒక్కొక్కటిగా ఈరోజు ప్రజలకు చేరువ చేస్తున్నారు. దానిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటి ఆడబిడ్డలు స్కూలుకు పోతే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దాన్ని తూచా తప్పకుండా ఒకేసారి 67 లక్షల మంది విద్యార్థినులకు సుమారు 8,500 కోట్ల రూపాయలు బ్యాంకుల్లో చెల్లించడం జరిగిందంటే ఇది ఒక చరిత్ర. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎన్నికల హామీగా ఇదే హామీని తీసుకొని వచ్చారు, వేరే పేరు చెప్పి. ఆ రోజు ఫట్టుమని 40 లక్షల మందికి ఇచ్చే పరిస్థితిలో కూడా లేడు. 5 సంవత్సరాల కాలం గడిపిన తర్వాత ఏదైతే మా నాయకుడు చెప్పాడో ఈరోజు ప్రజలకు చేరువ చేయడం జరిగింది. ప్రజలందరూ చూస్తున్నారు, ఏదైతే హామీ చెప్పామో ఒక్కొక్కటిగా ప్రజల ముందుకు వస్తూ ఉంది.
సుమారు 64 లక్షల పెన్షన్లు చెప్పాం. తూచా తప్పకుండా 1వ తారీఖున 64 లక్షల పెన్షన్లు లబ్ధిదారులకు ఇస్తున్నాం. అలాగే డిఎస్సి చెప్పడం జరిగింది. ఈరోజు డిఎస్సికి అన్ని ఏర్పాట్లు జరిగాయి. రేపు నెలలో డిఎస్సి పరీక్షలు జరుగుతాయి. రాష్ట్రంలో 16,500 మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు ఇసుక పక్క రాష్ట్రాలకు పోతే ఈరోజు రాష్ట్రంలో ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా పేద ధనికుడు ఎవరితో నిమిత్తం లేకుండా అందరికీ ఉచిత ఇసుక ఇస్తున్నాం. ముఖ్యంగా గత నెలలో మత్స్యకారులకు ఏదైతే చెప్పామో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. నిన్న ఏదైతే అతిపెద్ద స్కీమ్ 8,500 కోట్ల రూపాయలతో ఈరోజు అందరికీ ఒక కుటుంబంలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, మన నియోజకవర్గంలోనే ఒక తల్లిదండ్రులకు 7 మంది బిడ్డలుంటే 7 మందికి ఒకే రోజు అకౌంట్లలో జమ చేశారంటే ఇది తెలుగుదేశం పార్టీ అలాగే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా 2 హామీలు ఉన్నాయి. రైతుల పక్షపాతి అని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కాదు, గత 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు పని చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే పథకం ఏదైతే మేము ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి సూపర్ 6లో చెప్పామో అది కూడా వచ్చే నెలలోనో ఈ నెలలోనో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాళ్ళ ఇచ్చే నిధితో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా కూడా అకౌంట్లలో అది కూడా సుమారుగా 60 లక్షల పై చిలుకున్న ఎవరైతే ఎవరు అప్లై చేసుకున్నారో వాళ్ళ రైతులందరికీ వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. చివరి హామీ ఏదైతే ఉందో మహిళా మూర్తులందరికీ కలిసి ఫ్రీ బస్సు సౌకర్యం అని చెప్పాం. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పొరుగు రాష్ట్రాల్లో ఏ విధంగా మహిళా మూర్తులందరికీ ఫ్రీ సర్వీస్ అని చెప్పామో హామీని కూడా నిలబెట్టుకొని సూపర్ 6 అంతా అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంలోనే అందించడం జరిగిందంటే ఒకసారి గమనించాల. గత ప్రభుత్వం లాగా హామీలు ఇచ్చి కుటుంబంలో నలుగురుంటే నలుగురికి ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల్లో ఒక్కొక్కటిగా తగ్గించుకొని వచ్చి కుటుంబంలో ఒక బిడ్డకుంటే ఒక బిడ్డకు డబ్బులు ఇచ్చిన ఘనత వాళ్ళదైతే, ఈరోజు మేము కుటుంబంలో బిడ్డలతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి జమ చేశామంటే ఇది యొక్క దార్శనికత, మా ముఖ్యమంత్రి గారి గొప్పతనం అని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒకటే చెప్తున్నాం, ఒక సంవత్సరం అయింది రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటయ్యి, రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు వేచి చూశారు. గత ఒక్క సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో అవి చేరువ చేయాలని చెప్పి అన్నారో అవన్నీ ఈరోజు మనం నిలబెట్టుకున్నాం. మన తరపున ఈరోజు వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు ఒక క్వశ్చన్ వేస్తున్నాం. మీ నాయకుడు గొప్పవాడా, మా నాయకుడు నిజాయితీ పరుడా అని అడుగుతున్నాం. మీరంతా టీ బంకుల్లో నుంచి మీడియాలకు ఎక్కి మేము పథకాలు ప్రజలకు ఇవ్వలేమని చెప్పారు. ఈరోజు మేము ఇచ్చిన ఈ స్కీములన్నీ ప్రజలకు అందుతున్నాయా లేదో ఒకసారి మీరు ప్రజలు లేకపోతే మీకు సరైన సమాధానం లభిస్తుందని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రేపు రాబోయే కాలంలో కూడా రాయలసీమ ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా నిలబెట్టుకుంటారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి నీటి సౌకర్యం కల్పించేదానికి ఏదైతే గోదావరి జలాలు తీసుకొని వస్తున్నామన్నారో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 4 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకు నీరందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే గత ప్రభుత్వంలో శంకుస్థాపనకు పరిమితమైన రాయలసీమ స్టీల్ ప్లాంట్ను కూడా అతి త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది కడపలో. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఏవైతే కార్యక్రమాలు చెప్పామో అవన్నీ మనం ప్రజలకు అందిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఈ ఘన విజయం వాళ్ళ, ఎందుకంటే ఆ రోజు ప్రజల్లోకి ఈ పథకాలు, సూపర్ 6 పథకాలను తీసుకొని పోయిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే దక్కింది. కాబట్టి ఇది కార్యకర్తల విజయంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.